తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం తూర్పు కనుపూరు గ్రామంలో వెలసియున్న శ్రీ ముత్యాలమ్మ తల్లి భక్తుల పాలిట కొంగు బంగారంగా భక్తుల కోరికలు తీర్చి కల్పవల్లిగా శ్రీ ముత్యాలమ్మ తల్లి విరాజిల్లుతోంది. అమ్మవారిని దర్శించుకునేందుకు తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుండి విశేష సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. మంగళవారం, శుక్రవారం, ఆదివారం రోజుల్లో అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటారు. పొరుగు రాష్ట్రమైన తమిళనాడు రాష్ట్రం నుండి కూడా అత్యధిక సంఖ్యలో అమ్మవారి మాలాధారణతో అమ్మవారిని దర్శించుకోవటం జరుగుతుంది. మానసిక రోగులు అమ్మవారి ఆలయ ప్రాంగణంలో నిద్రించిన వారి సమస్య తీరుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. భక్తుల సౌకర్యార్థం గూడూరు ఆర్టీసీ బస్టాండ్ నుండి ప్రతిరోజు బస్సు సర్వీసులు నడుస్తున్నాయి. ఆలయ పరిసర ప్రాంతాల్లో భక్తులు వసతి చేసేందుకు వసతి గృహాలు నిర్మించి ఉన్నారు. అదేవిధంగా భక్తులు అమ్మవారికి నైవేద్యాలు తయారు చేసుకునేందుకు కూడా వీలుగా ప్రత్యేక ఏర్పాట్లు చేసి ఉన్నారు. దేవస్థానంలోని నిత్య అన్నదానం కోసం నిర్మాణాలు జరుగుతున్నాయి. జిల్లా కేంద్రమైన నెల్లూరు నుండి డెబ్బై కిలోమీటర్ల దూరంలో, అదేవిధంగా డివిజన్ కేంద్రమైన గూడూరు నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో అమ్మవారి దేవస్థానం ఉంది. అమ్మవారి దేవస్థానానికి వెళ్లేందుకు అవసరమైన ప్రయాణ సౌకర్యం అందుబాటులో ఉంది. మార్చి ఇరవై ఐదవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు అమ్మవారి జాతర ఘనంగా నిర్వహించేందుకు అధికారులు నిమగ్నమై ఉన్నారు. అమ్మవారి జాతరలో భక్తులు వెయ్యి కళ్ళు కుండలకు వేపాకు కొమ్ములు అలంకరించి అమ్మవారి గుడి చుట్టూ ప్రదర్శనలు చేయటం ద్వారా వారి యొక్క మొక్కులను తీర్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కోడి పిల్లలు, దున్నపోతులు అమ్మవారికి సమర్పించుకుంటారు. కోరిన భక్తులకు కొంగు బంగారమై అమ్మవారు విశేష కీర్తి గడించారు. అమ్మవారి జాతర సాంప్రదాయబద్ధంగా కొనసాగుతూ ఉంది. ఈ క్రమంలో రానున్న జాతర ఘనంగా నిర్వహించేందుకు అధికారులు చర్యలు తీసుకున్నారు. జాతర నేపథ్యంలో సుమారు నూట యాభై సంవత్సరాల క్రితం గూడూరు తాలూకా పరిధిలోని తీర ప్రాంత గ్రామాల్లో కలరా సోకిన అనేక మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్న తరుణంలోని తీర ప్రాంత గ్రామమైనటువంటి కొమరవారిపాలెం గ్రామానికి చెందిన ప్రస్తుతం చిల్లకూరు మండలంలోని గ్రామమైనటువంటి ఒక భక్తునికి స్వప్నంలో కనబడి ముత్యాలమ్మ తల్లి తాను తూర్పు కనుపూరు గ్రామ సమీపంలో శిలగా వెలసి ఉన్నానని, తనకు గుడిని నిర్మించి పూజలు చేస్తే అరిష్టాలు తొలగిపోతాయని చెప్పినట్లు పెద్దల ద్వారా తెలుస్తోంది. దీంతో ఆ గ్రామ ప్రజలంతా అమ్మవారు స్వప్నంలో చెప్పిన ఆ ప్రాంతానికి వెళ్లి చూడగా అమ్మవారు పుట్టు పుట్టు శిలా రూపంలో భక్తులకు దర్శనమివ్వటంతో గ్రామస్తులు అమ్మవారికి పూజలు చేయటంతో అరిష్టాలన్నీ కూడా తొలగిపోయాయని పెద్దల ద్వారా తెలుస్తోంది. దీంతో ఆ ప్రాంత ప్రజలంతా కూడా ముత్యాలమ్మ అమ్మవారి పేరుతో పూజలు చేయటం ప్రారంభించారు. ఆ గ్రామానికి చెందిన సింహాద్రి రామలింగయ్య శెట్టి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో తొలిసారిగా అమ్మవారికి జాతర నిర్వహించినట్లుగా తెలుస్తోంది. అప్పటి నుండి అమ్మవారికి జాతర నిర్వహించటం ఆనవాయితీగా వస్తోంది. పోలేరమ్మ విగ్రహ ప్రతిష్ట అమ్మవారి జాతర సందర్భంగా ముత్యాలమ్మ సోదరి అయిన పోలేరమ్మ విగ్రహాన్ని ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానం ఎదురుగా తూర్పు వైపున మిట్ట ప్రాంతంలో ప్రతిష్ఠించి మూడు రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించి పోలేరమ్మను సాగనంపటంతో జాతర ముగుస్తుంది. అమ్మవారి జాతరలో గొల్లల వేడుక ప్రత్యేకం. అమ్మవారి జాతరలో గురునాథ స్వామి, అంకమ్మ, పరశురాముడులను వైభవంగా గ్రామోత్సవం నిర్వహిస్తారు. ఈ గ్రామోత్సవంలోని గొల్లలు వీరతాళ్లు వేస్తూ నృత్యాలు చేస్తూ ఉంటారు. దాతల సహకారంతో ఇటీవల అమ్మవారికి బంగారు చీర చేయించారు. బంగారు చీరలో అమ్మవారి దర్శనం భక్తులకు ఎంతో సంతృప్తిని కలిగిస్తుంది. అమ్మవారి జాతర విజయవంతంగా జరిపించేందుకు M L A Pasam Sunil Kumar, sub collector Raghavendra Meena అన్ని శాఖల అధికారులతోటి సమావేశం నిర్వహించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని శాఖల అధికారులు కూడా సమన్వయంతో పనిచేయాలని సూచించారు.
జరుగుతుంది. ఇది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇటీవల తిరుమలలో అక్కడ జరిగినటువంటి పొరపాట్ల వల్ల చాలా మంది ప్రజలు చనిపోవడం జరిగింది. ఆ తర్వాత సీఎం గారు మనం మనందరినీ పిలిచి కూడా మీ మీ కాన్స్టిట్యున్సీలో ఎక్కడైతే పెద్ద పెద్ద దేవాలయాలు ఉన్నారో ఆ జాతరలు జరిగేటప్పుడు అధికారులతో పాటు మీరు కూడా పూర్తి బాధ్యత తీసుకోవాలనేటువంటి మాటలు చెప్పి మమ్మల్ని కూడా చెప్పాడు. ఎమ్మెల్యేలందరూ కూడా ప్రతి దేవాలయం దగ్గర, అంటే పెద్ద దేవాలయాల దగ్గర జరిగే జాతరలో కూడా ఇక్కడే ఉంటూ ఇక్కడ ఏమి జరగకుండా అధికారులతో కోఆర్డినేట్ చేసుకోమని కూడా సీఎం గారు ఆదేశించారు. కాబట్టి మన రాలేకపోయినాము. మన గౌరవ సస్పెండ్ గారు, మా డిఎస్పీ గారు, మిగిలిన అధికారులందరూ కూడా ఆల్రెడీ మీటింగ్ పెట్టి అన్ని డిపార్ట్మెంట్ వారికి ఎవరు ఏమేమి చేయాలో కూడా చెప్పారు. నా దృష్టికి మొన్న ఈ కోట నుంచి సిద్ధవరం రోడ్డు కావాలని అడిగితే డబ్బులు లేవని చెప్తే నేనే మా ఎంపీఓ గారిని రిక్వెస్ట్ చేసి దానికి కూడా ఒక ఫైవ్ ల్యాక్స్ అవుతుందంటే అది కూడా చేయించామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే కొత్తగా ఇక్కడ వాలీబాల్ పోటీలు, కబడ్డీ పోటీలు కూడా ఎప్పుడు లేని విధంగా ఏ సంవత్సరం కూడా అలాంటి క్రీడలు పెట్టలేదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళందరి కోసం కూడా కాంపిటీషన్ కూడా ఏర్పాటు చేశామని చెప్పి తెలియజేస్తాం. దానికి కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ కూడా ఏర్పాటు చేశామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఇక్కడ ఆర్ఎంపీ వాళ్ళు ఉన్నారు, అలాగే పంచాయతీరాజ్, ఇరిగేషన్, అలాగే ఎలక్ట్రిసిటీ వాళ్ళు, అలాగే ఎక్సైజ్ వాళ్ళు, ముఖ్యంగా పోలీస్. ఎందుకంటే ఈ జాతర పటిష్టంగా నిర్వహించాలంటే పోలీసు వాళ్ళ సహకారం నైంటీ పర్సెంట్ ఉండాలమ్మా. మీరు పూర్తి సహాయ సహకారం చేస్తే ఖచ్చితంగా జాతర సక్సెస్ అవుతుంది. దాంతోపాటు ఎలక్ట్రిసిటీ వాళ్ళు మా డిఈ గారు, ఏడీ గారు వస్తున్నారు. మీరు కూడా ఎక్కడ కూడా విద్యుత్ అంతరాయం లేకుండా చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. అలాగే ముఖ్యంగా ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ ఎక్కడ కూడా ఈ బెల్ట్ షాపులు లేకుండా జాతరలో కొద్దిగా కట్టుదిట్టంగా ఉండడం అనేది మంచిది. ఈరోజు కూడా ప్రెస్లో వేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఎక్సైజ్ వాళ్ళు దీని ఒక సవాలుగా తీసుకొని ఇక్కడ ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా ఆడవాళ్ళు చాలా మంది భక్తులు వస్తుంటారు. కాబట్టి తాగేసి వీళ్ళు టీనేజ్ పిల్లలు వాళ్ళు ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం కూడా లేకుండా చేయాలని చెప్పి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళని కోరుతున్నా. అట్లాగే.